జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము ఆ దత్తాత్రేయ స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ గురుచరిత్ర మొదటి అధ్యాయం చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం యాతశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాలాం కుండేం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర. కాశీకోల్హామాహురే సహ్యకేషు స్నాత్వా జప్త్వా ప్రాశ్యతే చాన్వయన్యః. దత్తాత్రేయ స్మరణాత్ స్మర్తృగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం. నిత్యము అజ్ఞాన అంధకారంలో పడి కొట్టుకుంటున్న వారికి బ్రహ్మజ్ఞానం కలిగించే సద్గురువు దొరికితే అనేక జన్మల నుండి వారు చేస్తున్న మహాపాపములు, భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమర్థుడైన సద్గురువు కరుణ లభించడం కూడా మనకు ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే దొరుకుతుంది. ఆత్మ అనే వెలుగు సహాయంతో పరమాత్మను గురించి తెలుసుకున్న వెంటనే సుఖశాంతులకు ఆ బ్రహ్మమే నిత్యమని అర్థమవుతుంది. అటువంటి సద్గురుదేవునికి ముందుగా సాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ తన నిజతత్వం బోధించడానికి శ్రీ దత్తాత్రేయుల వారు అత్రి మహర్షి అనసూయాదేవికి జన్మించారుట. తనను శరణు కోరిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారందరికో జ్ఞానోపదేశం చేసి వారిని ఈ సంసారమనే సాగరం నుండి ఉద్ధరించారుట. ఆయనే శ్రీపాద శ్రీవల్లభునిగా Sri Narasimha Saraswati పేరుతో జన్మించి తన శిష్యులనే కాకుండా తనను నమ్ముకున్న అందరినీ కూడా వారు కాపాడారు. సమర్థ సద్గురువు అయిన దివ్యపురుషుడు శ్రీ Dattatreya Swamy కృష్ణా భీమా నదుల సంగమస్థలంలోని గంధర్వపురంలోనే ఉండి ఆయనను తలచినంతనే వారి కోరికలన్నీ తీరుస్తూ ఉన్నారట.
మానవులకు కలికాల ప్రభావం వల్ల సత్యము, ధర్మము, ప్రేమ, భక్తి ఇవన్నీ కూడా లేకుండా పోయాయిట. అందుకే పరమాత్ముడైన ఆ దత్తాత్రేయుడే ఈ లోకాల్ని ఆనందపరచడానికి స్వయంగా దిగి వచ్చారుట. ఆయన దివ్య మహిమల్ని గురించి చెప్పడానికి ఎవరికీ అలవిగానిది. జన్మించిన వెంటనే ఓంకారనాదం చేశారుట. తన చేతి స్పర్శతో ఇనుమును కూడా బంగారంలా మార్చారుట. తాను అక్షరాభ్యాసం చేయకుండానే ఎందరో తన శిష్యులకు వేదములు మరియు వేదాంగాలు నేర్పారుట. ఆయన చిన్నతనంలోనే మాతాపితరులకు జ్ఞానోపదేశం చేశారుట. అంతకంతకో పతనమైపోతున్న సన్యాసాన్ని పునరుద్ధరించారుట. చనిపోయిన వ్యక్తిని బతికించారుట. తన ఆశీర్వాద బలంతో ఒక మూగవాని వెంట వేదం పలికించారుట. గుడ్రాలికి సంతానం కలిగించారుట. ఒక భక్తునికి క్షణకాలంలోనే కాశీ, ప్రయాగ, గయా యాత్ర చేసేలా చేశారుట. ఇటువంటి మహాకార్యాలు ఇదివరకు చేశారుట, ఇప్పటికీ చేస్తున్నారట, ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. ఎన్నో సుదూర ప్రాంతాల నుండి తమ మనోవాంఛలు తీర్చుకోవడానికి శ్రీ సద్గురువు దర్శనానికి వచ్చి ఆయన సందర్శనము చేతనే అనేక ఆపదల నుండి దూరం అవుతున్నారట. ఆయన్ను గాంచిన వెంటనే, అంటే దర్శనము చేసుకున్న వెంటనే అమరసుఖశాంతులను పొందుతున్నారు. తక్కువ పాపాలు చేసిన వారికి జపతపాల వలన ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఎక్కువ పాపాలు చేసే వారికి సమర్థ సద్గురువు సేవ వల్లే ముక్తి కలుగుతుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న Namadharaka అనే ఒక బ్రాహ్మణోత్తముడు తనకు కలుగుతున్న ఎన్నో కష్టనష్టాలను శ్రీ గురు దర్శనం వలన పోగొట్టుకోదలుచుకున్నారట. శ్రీ సద్గురువుని దర్శనం చేతనే తనకు సుఖశాంతులు కలుగుతాయని నిశ్చయించుకున్నారట. ఇలా శ్రీ గురుచరిత్ర ప్రథమ అధ్యాయము సమాప్తము. ఒక్కసారి ఆ దత్తాత్రేయ స్వామివారిని, నరసింహ సరస్వతి స్వామివారిని, Sri Pada Sri Vallabha స్వామివారిని స్మరించుకుంటూ వారి పాదాలకి నమస్కారం చేస్తూ హరి ఓం తత్సతు.